Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా లేదా రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసుకునేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం కూడా జరిగింది. మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకు వెల్లడిస్తూ పట్టా పాస్బుక్కు సంబంధించిన గోల్డ్ లోన్ మరియు ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలని, అలా చేయించుకున్న వారికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా రైతుల ఖాతాల్లో జమ అవడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ప్రత్యేకమైన అప్డేట్ అనేది ఇవ్వగా ప్రతి ఒక్కరికి అంటే వారైతే ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ కాబోతున్నాయన్న వాటిపై అయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకొని మన సీఎం చంద్రబాబు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ రైతులందరికీ రైతు రుణమాఫీ, పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ఈకేవైసీలో ఈ క్రాప్లో ఖచ్చితంగా నమోదై ఉండాలని, ఇలా నమోదై ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అనేవి జమ కావడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. వారి గ్రామ వార్డు సచివాలయంలో ఖచ్చితంగా అప్లై చేసుకోవాలని, ఇలా అప్లై చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ అవడంతో పాటు వారికి డిజిటల్ మెసేజ్లు కూడా అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. సో చూసారండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో.